కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షానికి వాగులు పొంగి పొర్లుతున్నాయి. కేశవపట్నం వాగు, అరకండ్ల వాగులో నీటి ఉధృతి పెరిగింది. అరకండ్ల వాగుపై రాకపోకలు నిలిపేశారు. అయితే ఒక వ్యక్తి వాగులోంచి వెళ్లేందుకు ప్రయత్నించగా జారిపడ్డాడు. వాగు ఉధృతికి కొట్టుకుపోతుండగా స్థానికుల సాయంతో బయటకొచ్చాడు. మరోవైపు భారీ వర్షానికి వరి పంటలు, పత్తి, కూరగాయల తోటలు నీట మునిగి రైతులు ఆందోళన చెందుతున్నారు.
ఏ వినయ్ గారిని ఫోన్ చేసి అర్థం చెప్తాడు, అర్థం చెప్పు. వాడు పెద్ద మీద అని చెప్తలే.
ప్రస్తుతం TV9 screen మీద చూస్తున్నాం. కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురవడంతో వాగులు పొంగి పొర్లుతున్నాయి. ఆ ప్రస్తుతం చూస్తున్న దృశ్యం కేశవపట్నం వాగు, అరకండ్ల వాగులో నీటి ఉధృతి ఎంతగా పెరిగిందో చూస్తున్నాం. సో ఒక వ్యక్తి ఆ వాగులోంచి వెళ్లేందుకు ప్రయత్నించగా ఎలా జారిపడ్డాడో చూస్తున్నాం.
ఏ వినయ్ గారిని ఫోన్ చేసి అర్థం చెప్తాడు, అర్థం చెప్పు. వాడు పెద్ద మీద అని చెప్తలే.
వాగు ఉధృతికి కొట్టుకుపోతూ ఉండగా అక్కడే ఉన్న స్థానికులు సాయం చేసి బయటికి తీసుకొచ్చారు. అయితే భారీ వర్షానికి అక్కడ వరి పంటలు, పత్తి, కూరగాయల తోటలు కూడా నీట మునిగాయి. ఈ వ్యక్తి ఇలా వాగు దాటుతూ ఉండగా మధ్యలోకి వచ్చిన తర్వాత వాగు ఉధృతి పెరగడంతో అతను ముందుకు సాగలేకపోయాడు. ఆ వాగు ఉధృతికి అలా కొట్టుకుపోతూ ఉండగా అక్కడే ఉన్న స్థానికులు అతన్ని చూసి కాపాడారు.
ఏ వినయ్ గారిని ఫోన్ చేసి అర్థం చెప్తాడు, అర్థం చెప్పు. వాడు పెద్ద మీద.